స్తే తేజ్ న్యూస్కి స్వాగతం మరోసారి వివాదాస్పద వ్యాఖ్యలు చేసిన మంత్రి కొండా సురేఖ ఈసారి ఏకంగా రాష్ట్రపతి ద్రౌపది ముర్ము పైన పార్లమెంట్ కొత్త భవనం ప్రారంభోత్సవానికి రాష్ట్రపతి ద్రౌపది ముర్ము వితంతు మహిళ అని మోడీ పిలవలేదు ఆమె దళిత మహిళ అని అయోధ్య రామ మందిరం ప్రారంభోత్సవానికి సైతం పిలవలేదు బీజేపీ నాయకులకు నర నరాల్లో కులపిచ్చి పాతుకుపోయి ఉంది మంత్రి కొండా సురేఖ ఈ రోజు మన ప్రెసిడెంట్ గారు ఒక ఎస్సీ మహిళ మరి ఆమెను కనీసం పార్లమెంట్ లో పార్లమెంట్ కొత్త భవనం ఓపెనింగ్ చేసేటప్పుడు కూడా మోడీ ఆమెను పిలవలేదు ఎందుకంటే ఆమె వీడు అని చెప్పి ఆమెను పిలవలేదు మరి ఎక్కడైతే అయోధ్యలో రాముడి గుడి ఓపెనింగ్ ఉందో అక్కడికి కూడా ఆమెను పిలవలేదు ఎందుకంటే ఆమె ఎస్సీ అని పిలవలేదు అంటే ఈ రోజు నర నరాణ బిజెపిలో కులాల కులాల యొక్క రక్తం యొక్క మరి ఆలోచనలు పాతికిపోయి ఉన్నాయి అంటే